జాబ్ సర్చింగ్లో ఆమె ఉన్న సందర్భంలో ఆమె ఈమెయిల్ ఏదైతే ఐడి అందులో ఎవరో హ్యాక్ చేసినట్టుగా ఆమెకు నిర్ధారణ అయిన సందర్భంలో, ఆమె అంతా విచారిస్తున్న సందర్భంలో దాని ద్వారా ఈమె ఫేక్ సర్టిఫికెట్లను మరొకటి మరొకటి ఈమె ఈమెయిల్ ఐడి ద్వారా పంపినట్టుగా ఆమె దాని మీద చర్చ చేసిన సందర్భంలో ఈ శ్రావణి అనే అమ్మాయికి ఒక అనుమానం వచ్చింది. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వ్యక్తిపై, యువకుడు వెంకటేష్పై అనుమానం వచ్చి ఈ శ్రావణి, శ్రావణి తల్లి కందుల ప్రశాంత్ తల్లి పిలుచుకొని, బిడ్డ ఇట్లా మా బిడ్డ మీదకి ఇట్లా వచ్చిందంటే, అమ్మాయి ఆమె కూడా చెప్పుట్లో ప్రశాంత్ అన్న మా తల్లి మేము ఆ ముందటింట్లో పోయి ఈమెయిల్ సంబంధించిన అవన్నీ డీటెయిల్గా వాళ్ళకున్న ల్యాప్టాప్ మరి చూసిన సందర్భంలో అందులో ఈమె ఐడిని హ్యాక్ చేసినట్టుగా ఆమెకు అక్కడ నిర్ధారణ అయిన సందర్భంలో ల్యాప్టాప్ కానీ సెల్ కానీ అక్కడ వాళ్ళు ల్యాప్టాప్ తీసుకున్న సందర్భంలో దాన్ని డిలీట్ చేసి మళ్ళా ఇచ్చినట్టుగా వాళ్ళు చెప్తున్న సందర్భం. ఈ సందర్భంలో ఈ కందుల ప్రశాంత్ మీద వాళ్ళు ఏది కేసు పెట్టడం జరిగింది. మమ్మల్ని కులం పేరుతో తిట్టినట్టుగా కేసు పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో ఈ శ్రావణి అమ్మాయి కూడా పోయి నా కోసం ఒక మా తల్లి అన్న ఆ ప్రశాంత్ పట్టుకుపోయి మేము మాకు ఇట్లా అన్యాయం జరిగింది, నా ఈమెయిల్ ఐడి హ్యాక్ ఆయన చేసిన సందర్భంలో ఆయన అనుమానం వచ్చి మేము ఆయన దగ్గర పోతే అందులో నిర్ధారణ అయిన తర్వాత మళ్ళీ కావాలని కేసు పెట్టారు అని ఆమె కాంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఈ శ్రావణి అనే అమ్మాయి. ఇది పూర్తిగా మేము కూడా ఉన్నతాధికారితో మాట్లాడినాం. ఒక అమ్మాయి ఈమెయిల్ ఐడి హ్యాక్ చేసిన సందర్భంలో ఇది తప్పు, ఇది ఆమెకు అన్యాయం జరుగుతుంది అని ఉన్నత పోలీస్ అధికారులతో మాట్లాడితే ఈ కింది ఇక్కడ పోలీస్ అధికారులు కూడా ఇది తప్పద్ధతి, అమ్మాయికి అట్లా అన్యాయం చేయొద్దు, అది ఏం లేకుండా చేసేయండి అని కూడా ఉన్నత పోలీస్ అధికారులు కూడా నేను మాట్లాడినప్పుడు చెప్పిన సందర్భం ఇది. నేను సాయంత్రం 6 గంటల ప్రాంతాన్ని ఫోన్ చేయడం జరిగింది. ఇక దాన్ని కంటిన్యూస్గా అంటే ఆయన ఇడిచిపెట్టకుండా రాత్రి ఉంచిందంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కదా, దాడులు, ఫాల్స్ కేసులు, తర్వాత పెద్ద ఎత్తున ఈ అల్లర్లు జరుగుతున్న సందర్భం నెంబర్ ఆఫ్ కేసెస్ జరిగినాయి. ఈయన టీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈయన ఈ రకంగా లోబడి పెట్టాలని ప్లాన్ తోటి మరి రాజకీయ కక్ష, రాజకీయ ప్రోద్బలం. ఎందుకంటే ఒక ఉన్నత పోలీస్ అధికారి నాకు చెప్పి ఇది ఏం లేదని చెప్పిన తర్వాత ఎస్ఐకి అంత ధైర్యం ఉంటుందా చెప్పండి? డెఫినెట్గా దీనిలో ఇన్వాల్వ్మెంటు స్థానిక ఎమ్మెల్యే 100కి 100% ఇది చెప్పడం వల్లనే అప్పటికప్పుడే ఒకసారి పోలీసులు వేశారు ఎంక్వైరీ కోసం. రాత్రి 12 1 గంటల మధ్యన దాని ఎంక్వైరీ ఆఫీసర్ ఆయన కూడా రాత్రి 1 గంటకి ఇదంతా ఆగమేఘాల మీద పోవాల్సిన అవసరం ఉన్నది చెప్పండి. అంటే అమ్మాయికి అన్యాయం జరిగిందని అన్నాన్ని రమ్మని పట్టకపోతే, పాపం ఉద్యమానికి ఇబ్బంది కలుగుతాం పట్టకపోతే ఆయన మీద కేసు పెట్టడం ఇది ఎంతవరకు సమంజసము? పోలీస్ అధికారులు కూడా కేసు పెట్టే సందర్భాలు. ఆమె కంప్లైంట్ నేను రాత్రి ఇచ్చింది, నిన్న కంప్లైంట్ సిపి కూడా పంపడం జరిగింది, ఆమె కంప్లైంట్ డీసీపీ కూడా చెప్పడం జరిగింది. అంటే పోలీసు అధికారులు కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా, ఇక్కడ ఎమ్మెల్యే చెప్పిన విధంగా అండగా ఉండే దిశగా మరి పోలీస్ ఆఫీసర్లు కేసులు చేస్తున్నారు. వీళ్ళ అమ్మాయికి పొద్దున బెదిరించారు, నువ్వు ఎక్కడ పోవద్దు, ఏ ప్రెస్ మీట్ పోవద్దు, పోతే మరి నీ మీద కూడా కేసు పెట్టే పరిస్థితి ఏర్పడదంటే అసలు పోలీసు వీళ్ళు ఏంటి అసలు రాజకీయ నాయకుల, పోలీస్ అధికారుల? వాళ్ళ మీద పోలీసు వాళ్ళు కూడా ఈ రకంగా మరి తప్పుడు చేసే సందర్భంలో డెఫినెట్గా మేము ఏ పోలీస్ అధికారి తప్పుడు కేసులు పెడితే మేము ఎప్పటికప్పుడు పంపిస్తున్నాం. వాళ్ళు అనుకుంటారు ప్రభుత్వం ఉంది మాకు ఇప్పుడు ఏం కాదని. ఎన్నడో డెఫినెట్గా చట్టానికి ఎవరు చుట్టాలు కాదు, చట్టానికి ఎవరు చుట్టాలు కాదు. అది రాజకీయ నాయకులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఇంకా అధికారులు ఎవరు కూడా చట్టానికి చుట్టాలు కాదు. డెఫినెట్గా ఇది రాజకీయ కక్ష కావాలని కేసు, మళ్ళీ ప్రెస్ మీట్ రాకుండా ఎస్ఐ స్థానిక నస్పూర్ ఎస్ఐ గారు ఈ రకంగా బెదిరించే కార్యక్రమం మరొకొద్దరు ఫోన్ చేయించారు, అవన్నీ మాకు ఉన్నాయి. డెఫినెట్గా కేసు పెడితే భయపడతారు వాళ్ళు. పాపం పెళ్ళే అమ్మాయి మీద కేసు పెడితే భయపడతారు చెప్పండి. ఒక అమ్మాయి మనకు బిడ్డలాగా చూసుకోవాల్సిన బాధ్యత, ఒక అమ్మాయి ఒక ఆడబిడ్డగా చూసుకోవాల్సిన బాధ్యత. ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుందంటే అన్నగా ప్రశాంత్ పోవడం తప్ప, ప్రశాంత్ పోవడం తప్ప ఇది మనం చేసే రాజకీయం. ఈ రాజకీయాలు ఎంత చేసినా కూడా మేము న్యాయస్థానాన్ని నమ్ముతాం, న్యాయస్థానాన్ని నమ్ముతాం. ఇలాంటివి మీరు చూస్తున్నారు నెంబర్ ఆఫ్ కేసెస్, దాడులు, తప్పుడు కేసులు ఎన్ని పెట్టినా ప్రజల దృష్టిని మళ్లించలేరు.
అవసరం వచ్చినప్పుడు ప్రజలు ఏ తీర్పు అయినా తీర్పిస్తారు. మేమేదో వేగ్గా ఎలిగేషన్ చేస్తలేం. మాకు రాత్రి ఒక హయ్యర్ ఆఫీసర్ మాకు చెప్పిన తర్వాత నైట్ 12:30, 1 o'clock ఒక ఎంక్వైరీ ఆఫీసర్ ఏంటంటే ఇది రాజకీయ ప్రోద్బలం అవునా కాదన్న సంగతి ఇది యావత్ మంచిర్యాల నియోజకవర్గం కాదు, నస్పూర్ కాదు, యావత్ జిల్లా కాదు, రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలని చెప్తూ.